హన్మకొండ జిల్లా ఐనవోలు ఒంటిమామిడిపల్లి విద్యార్థులకి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సైకిల్ అందించడం అభినందనీయమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు అన్నారు. మండలంలోని ఒంటిమామిడిపల్లి జెడ్పీహెచ్ పాఠశాలని శుక్రవారం ఎమ్మెల్యే సందర్శించారు. పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న దొంకి హేమలత, పెద్దల రజనీప్రియ, కమలసాయి నైమిషాను ముగ్గురు నిరుపేదల విద్యార్థులకి ఎమ్మెల్యే సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏదైనా విద్యతోనే సాధ్యమవుతుందని విద్యార్థులు శ్రద్ధగా చదువుకోవాలని సూచించారు. ఒంటిమామిడిపల్లి పాఠశాలకి అవసరమైన ఉపాధ్యాయుల్ని నియమించే విధంగా కృషి చేస్తారని, పాఠశాలకి అవసరమైతే అన్ని వసతులు కల్పిస్తానని తెలిపారు. ఈ నేపథ్యంలోనే పాఠశాలని దత్తత కూడా తీసుకుంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రతాప్ రత్నకుమార్, అమ్మ కమిటీ చైర్మన్ సకినా తల్లిదండ్రులు కమిటీ చైర్మన్ పెండ్లి నవీన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అప్పిడి రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సమ్మెట మహేందర్, ఏకలవ్య చైర్మన్ రాయపురం సాంబయ్య, మార్నింగ్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మనకు కూడా బడి ఉండాలి, బడి గురువుల ఆశీర్వాదాలు ఉండాలి. ఈ పిల్లలు మంచి చదువుకొని నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో, ఫారిన్ కంట్రీస్ కూడా పోయే విధంగా పిల్లల్ని ఎదగాలని నేను మనసారా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా, కోరుకుంటున్నా. స్టూడెంట్ ఉన్నారు. ఎందుకంటే మా స్కూల్, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, మామూలు క్యాంప్లో. నేను ఎక్కడో పెద్ద కాన్వెంట్ స్కూల్లో చదువుకోలే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా. ఆ స్కూల్ను మొత్తం ఆ, అభివృద్ధి దిశలో తీసుకెళ్తాను. మీకు ఎలాంటి అసౌకర్యాలు కలిగినా, ఎలాంటి అసౌ
హేమలత హేమలత ఎయిత్ క్లాస్ సారి చేతుల మీదుగా, మరి దాత చేతుల మీదుగా సైకిల్ను ఎంతో అద్భుతంగా తీసుకోవడం జరుగుతుంది. సెకండ్ క్యాండిడేట్ రంజన ప్రియ, రంజన ప్రియ స్వీకరించడం జరుగుతుంది. వారు బాగా చదువుకోవాలని ఎమ్మెల్యే గారు వారిని ఆకాంక్షించిన విద్యార్థులు ఆ పేరును నిలబెట్టాలి. విద్యతోనే మనం అన్ని సాధించవచ్చని మన శాసనసభ్యులు గారు మీకు.
అలాంటి సందర్భం చాలా తక్కువ ఉంటుంది. ఇంత కష్టపడి చెప్పే స్కూల్ టీచర్స్ కోసం మనం ఎంత చేసినా తక్కువనే అని చెప్పి తక్షణమే ఆయనతో మాట్లాడి డేట్ ఫిక్స్ చేసి వారిని తీసుకురావడం, మన చేతుల మీద, అందరి చేతుల మీద క్లాస్ రూమ్స్ ఫౌండేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. పని కూడా స్పీడ్గా అవుతుంది. సోదరుడు కాంట్రాక్టర్ ఎవరు? రాజు. ఒకసారి చేయలేదు. రాజు ఉన్నాడా లేడా? మీరు దగ్గరుండి చేయించాల్సిన బాధ్యత ఉంది సోదరులారా. నేను త్వరలో ఇంకా స్కూల్కు మంచి మంచి శుభకార్యాలు తీసుకురానికపోతున్నాను. ఒంటి మామిడిపల్లికి సిఎండి గారితో మాట్లాడి, సిఎండి అంటే మీకు తెలుసు కదా, మా హెడ్ ఆఫ్ the మన జెన్కో అండ్ ట్రాన్స్కో ఎండి గారితో మాట్లాడిన ఒక ఫండ్స్ ఇవ్వండి అని అడిగితే వారు కూడా Ronald Rose sir, you know the Ronald Rose sir, is the former education C S R T C ఆయన ఉండే I A S officer. Definitely we are going to cooperate sir, నేను పంపిస్తాను మీకు ఏం కావాలని కూడా అన్నారు. సో తప్పనిసరిగా ఒంటి మామిడిపల్లి స్కూల్ను అలాగే నేను చంద్రమౌళి ఇప్పుడు ఇద్దరం వస్తూ సార్ చెప్పిండు బెంచెస్, నేను బెంచెస్ ఉన్నాయి అనుకున్నాను. డెఫినెట్లీ పిల్లలకు బెంచెస్ ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నాం. మా రోటరీ క్లబ్ నుండి ఆ, ఇరవై లక్షలు శాంక్షన్ చేయించుకొని మన స్కూల్ను అభివృద్ధి పరిచి వీటికి కావాల్సిన లైబ్రరీ, మంచి పిల్లలకు అట్మాస్ఫియర్ చదువుకునే విధంగా లైబ్రరీ కూడా ఏర్పాటు చేసే విధంగా చేస్తున్నాం సార్.